టీటీడీలో గత 5 సంవత్సరాలు అధర్మ పాలన రాజ్యమేలిందని అన్నారు నవీన్ కుమార్ రెడ్డి. తిరుమల శ్రీవారి దర్శనానికి వేసవి సెలవుల కారణంగా పెరిగే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని సామాన్య భక్తులకు శ్రీవారి శీఘ్ర దర్శనంకు మొదటి ప్రాధాన్యతను ఇస్తూ ప్రజా ప్రతినిధుల సిఫారసు లేఖలను మే 1 నుంచి జూలై 15 వరకు టీటీడీ రద్దు చేయడం శుభ పరిణామమని అన్నారు. టీటీడీ బోర్డు సభ్యుల సిఫారసు లేఖలను సైతం రద్దు చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకోవడం అభినందించదగ్గ విషయమని తెలిపారు. గత ప్రభుత్వంలో టీటీడీలో అధర్మ పాలన రాజ్యమేలిందని, వన్ మ్యాన్ షో అధికారిగా ఏకపక్ష నిర్ణయాలతో నియంతలా వ్యవహరిస్తూ ఆలయ సాంప్రదాయాలను, ఆచారాలను, ఆలయ అర్చకులు, ఆగమ సలహాదారి మండల సూచనలను తుంగలో తొక్కి వీఐపీ దర్శన సమయాన్ని మార్చడంతో శ్రీవారి ఆర్జిత సేవలు ఆలస్యం అవ్వడం, కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేయడం కారణంగా సామాన్య భక్తులతో పాటు వీఐపీలు సైతం అనేక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడు జయ విజయాల నుంచి వెనుతిరగకుండా గర్భాలయంలోని కులశేఖరపడి వరకు వెళ్లి రెప్పపాటు సంతృప్తిగా శ్రీవారిని దర్శించుకునేలా టీటీడీ ఈవో, అడిషనల్ ఈవో సహృదయంతో చొరవ చూపాలని అన్నారు. గత ప్రభుత్వ పాలనలో తుగ్లక్ అధికారి ప్రవేశపెట్టిన లఘు, మహాలఘు దర్శనాలను రద్దు చేయాలని టీటీడీ చైర్మన్, ఈవో, అడిషనల్ ఈవోలకు నవీన్ సామాన్య భక్తుల తరఫున విజ్ఞప్తి చేశారు. తిరుమల Tirupati లోని టీటీడీ అనుబంధ దేవాలయాల ప్రాంగణంలో వసతి సముదాయాల వద్ద భక్తులు వేసవి తాకిడిని తట్టుకునేలా చలువ పందిళ్లు, మంచినీటి సౌకర్యంతో పాటు ప్రథమ చికిత్సా కేంద్రాలు నిరంతరం అందుబాటులో ఉంచాలని అన్నారు. కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాదుల దాడి జరిగిన నేపథ్యంలో తిరుమల Tirupati లోని టీటీడీ అనుబంధ ఆలయాల వద్ద డేగ కన్ను నిఘాతో భద్రత పెంచి పర్యవేక్షించాలని అన్నారు. Tirupati కి వచ్చే అన్ని మార్గాలలో 24/7 పోలీస్ చెక్పోస్టులు ఏర్పాటు చేసి నాకాబందీ నిర్వహించాలని తెలిపారు. అలిపిరి, శ్రీవారిమెట్టు నడక మార్గాలతో పాటు 2 ఘాట్ రోడ్లో ప్రతినిత్యం కూంబింగ్ జరపాలని తెలిపారు. తిరుమలకు వెళ్లే ప్రతి వాహనాన్ని మరింత క్షుణ్ణంగా తనిఖీలు చేయాలని, Tirupati రేణిగుంట రైల్వే స్టేషన్లతో పాటు ఆర్టీసీ బస్టాండ్ ఏరియాలలో తిరుమలలో నిషేధిత వస్తువులపై యాత్రికులకు అవగాహన కల్పిస్తూ సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. తిరుమల Tirupati తో పాటు దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ అనుబంధ ఆలయాలలో అదనపు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిఘా అధికారుల పర్యవేక్షణలో భద్రత కట్టుదిట్టం చేయాలని టీటీడీకి ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి పెహల్గాం ఉగ్రవాదుల దాడిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే నడకదారులు ఉన్నాయో అలిపిరి, శ్రీవారిమెట్టు, అదేవిధంగా వాహనాలు వెళ్లే 2 ఘాట్ రోడ్లలో కూడా పగడ్బందీగా ప్రతినిత్యం కూడా అక్కడ కూంబింగ్ నిర్వహించాలి. అదేవిధంగా Tirupati కి వచ్చే నలుదిక్కులలో కూడా 24/7 24/7 నాకాబందీ పోలీసులు డేగ కన్నులతో ఈరోజు తిరుమల Tirupati తో పాటు టీటీడీ అనుబంధ ఆలయాల్లో సీసీ కెమెరాలన్నింటినీ కూడా మరమ్మతులు చేసి భద్రత విషయంలో రాజీ పడకుండా ఈరోజు భద్రత అవసరమైతే కేంద్ర బలగాలను కూడా తిరుమల Tirupati దేవస్థానానికి పిలిపించుకొని ఈరోజు సామాన్య భక్తులకి తిరుమల ఆలయ పవిత్రతను కాపాడే దిశగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడుగా టీటీడీ ఉన్నతాధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాను.